వందనాలు ప్రియులారా. చాలా చక్కని శ్రేష్టమైనటువంటి మరి క్లుప్త సందేశాన్ని మాట్లాడుకుని దేవుని యొక్క వాక్యలో దేవుని యొక్క ఆరాధనలోకి మనం వెళదాం. స్తోత్రం. ప్రైజ్ హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రియ బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మంచిది. పరిశుద్ధమైనటువంటి బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాటను చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదవ అధ్యాయము పదమూడవ వచనం.
సహోదరులారా, మీరందరూ ఏకభావంతో
సహోదరులారా, అమ్మ పదవ అధ్యాయం పదమూడవ వచనం.
ఈ సంగతులు
తాను నిలుచున్నానని, పన్నెండవ వచనం కదా, ఆ మాట చదవండి.
తాను నిలుచుచున్నానని తలంచుకొనివాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూసుకొనవలెను.
తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను.
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప
సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు. చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైనటువంటి మా ప్రియ పరలోకపు దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతి అయ్యున్న ప్రభులకు ప్రభువా, మీకే నా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో సంఘంలో చేరి నేను ఆత్మతో సత్యముతో ఆరాధించే కృప చేసిన స్తుతులు. ఈ మధ్య నా నోటిని బహుబోరుగా వాడుకొని ప్రతి ఒక్క బిడ్డకు కూడా వినగలిగి కలిగే మనసును చేయమని, మీరే తోడుండమని ఈ కొద్ది నిమిషాలు ప్రత్యేకమైనటువంటి అల్లరి శక్తులను, సాతాను శక్తులను యేసు నామములో లయపరచమని, నీ సహాయము కలగచేయమని యేసయ్య శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థిస్తూ వినయముతో వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఆరాధనలో ప్రభు శరీర రక్త మాంసాలు చేయి వేయబోయే ముందు మరి ఇక్కడ ఒక చక్కని శ్రేష్టమైనటువంటి మాట సెలవిస్తున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పన్నెండవ వచనంలో, తాను నిలుచున్నానని తలంచుకునివాడు పడకుండునట్లు, పడిపోకుండా ఉండునట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. ప్రియులారా, మనమందరం
కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు క్రీస్తు రక్తం
కడగబడి ఆయన శరీర రక్తాలు చేయబోతూ ఉన్నాం. ప్రతి ఆదివారంలో కూడా
ప్రభు బలలో బాప్తిస్మం.
పొంది రక్షణ అనుభవంలో ఉన్నటువంటి వారము కనుక
మరి మనం క్రీస్తు
రక్తంలో కడగబడి
ఆయన శిలువ రక్తంలో కడగబడి ఆయన రాక కొరకు ఎదురు
చూస్తూ సిద్ధపడినటువంటి బిడలముగా ఉంటూ ఉన్నప్పుడు
మరి మన యొక్క క్రైస్తవ జీవితంలో
క్రైస్తవ మనము క్రీస్తును కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు పడిపోకుండా ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. తాను నిలుచున్నానని తలంచువాడు, నేను క్రీస్తును కలిగి ఉన్నాను, క్రీస్తులో నిలబడి ఉన్నాను, క్రీస్తు రక్తంలో కడగబడి ఉన్నాను అని
పని తలంచుకుంటూ
మనల్ని మనం ఆలోచన చేసుకుంటూ ఉన్నప్పుడు ప్రియులారా, మరి క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనము మనల్ని మనం పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు చూసుకోవాలంటే క్రీస్తులో కలిగి ఉన్నాం, క్రీస్తుని వెంబడించేటటువంటి బిడలముగా ఉంటున్నటువంటి వారము కనుక ఆయన శరీర రక్త మాంసాలు వేస్తూ ఉన్నప్పుడు వారాంతంలో నువ్వు ఒకవేళ క్రీస్తును కలిగి ఉండి కూడా ఈ లోక సంబంధముగా, ఈ లోక సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి క్రియలను ఒకవేళ పడిపోయి ఉన్నావేమో, ఒకవేళ నిన్ను నీవు జాగ్రత్తగా పడిపోకుండా ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోమని అని చెప్తున్నాడు. ప్రభు మనలోనికి ఆయన శరీరము ఆయన రక్తము తిని త్రాగబోయే ముందు మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పదమూడవ వచనంలో చాలా చక్కని శ్రేష్టమైనటువంటి మాటను మనం చూసాం.
కాగా
ప్రభువు నమ్మదగిన వాడు. ఎవరట?
ప్రభువు
మనం సేవించుచున్న దేవుడు నమ్మదగినటువంటి దేవుడు.
ప్రభు దేవుడు.
మనుషులమైనటువంటి మనమే నమ్మదగినటువంటి వారముగా ఉంటాం.
కొన్నాళ్ళు భక్తి జీవితం, కొన్నాళ్ళు క్రీస్తును కలిగి ఉండి కూడా ఈ లోక సంబంధమైనటువంటి క్రియల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. లోక ఆచారాలు, లోక కట్టుబాట్లలో ఉంటూ ఉంటూ ఉంటాం ప్రియులారా. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. ఏం సంభవింపదంట? సాధారణంగా మనుషులకు కలిగే శోధనే దేవుడు కలుగజేస్తాడు. ఎందుకంటే ఆ శోధనలో నుండి తప్పించుకునే మార్గాన్ని దేవుడే కలగజేస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎటువంటి వాడంటే మన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు.
నమ్మదగిన దేవుడు.
దేని నుండి? మనకు కలిగినటువంటి శోధనలో నుండి, మనకు కలిగినటువంటి శోధనలో నుండి తప్పించుటకు ఆయన మార్గాన్ని కలగజేసే దేవుడు. సహజంగా మనం క్రీస్తును నమ్ముకొని ఉన్నప్పుడు కూడా అయ్యా మాకు అనేక శోధనలు వస్తున్నాయి, అనేక ఆటంకాలు కలుగుతున్నాయి, అనేక బలహీనతలు కలుగుతున్నాయి అని చెప్పని కొన్ని సందర్భాల్లో మనం నిరుత్సాహపడుతూ ఉంటాం. నిరుత్సాహపడిపోతూ ఉంటూ ఇందాక మనం చదువుకున్నాం కదా, తాను నిలుచున్నానని తలంచువాడు పడిపోకుండా ఉండినట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. క్రీస్తును కలిగి ఉన్నాం, మరి ఆ క్రీస్తు అనే బండ మీద నుండి పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ క్రీస్తును కలిగి జీవిస్తున్నప్పుడు సహజంగా మనుషులకు కలిగే శోధనే వస్తుంది. ఒకవేళ ఆ శోధన వచ్చిన ఆ శోధనలో నుండి తప్పించుకున్న మార్గాన్ని ఎవరు కలగజేస్తాడట? దేవుడే కలగజేస్తాడు. ఎందుకంటే ఆ శోధనలో నుండి తప్పింపజేసే దేవుడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని ప్రియ బిడ్డలారా, ఆయన నమ్మదగినటువంటి దేవుడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు.
మీకు
దేవుడు నమ్మదగిన వాడు కనుక మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపలేదు.
శోధింపబడనీయడు.
మనం ఎంతైతే సహిస్తామో అంతే శోధన దేవుడే పెడతాడు. కానీ దేవుడు పెడుతున్నాడు అనేది మనం గ్రహించకుండా మనం కొన్ని సందర్భాల్లో భక్తి కలిగి ఉండి కూడా నిరుత్సాహపడిపోతూ ఆ నామకార్థమైనటువంటి క్రైస్తవ జీవితంలో భక్తిని కోల్పోయేటటువంటి వారముగా ఉంటూ ఉంటాం ప్రియులారా. కానీ దేవుడు నమ్మదగిన వాడు. మనం ఎంతైతే సహిస్తామో అంతే శోధించనిస్తాడు. ఒకవేళ ఆ చదవండి అన్నమాట, మీరు
మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
ఆ ఆ శోధింపనీయడు. అంతేకాదు, ఆ సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గములు కూడా ఎవరు ఎవరు కలగజేస్తారట?
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. దేవుడు.
ఆ మార్గాన్ని దేవుడు తీసివేస్తాడు. ఒకవేళ శోధించబడుతూ ఉన్నావనుకో, ఏదైనా ఒక అనారోగ్య సమస్యలోనో ఏదైనా శరీర సంబంధమైన సమస్యలు, కుటుంబ సమస్యలు బాధపడుతున్నప్పుడు దానిలో నుండి తప్పింపజేయడానికి ఎవరు కలుగజేస్తాడు? దేవుడు. ఆలోచన దేవుడే కలగజేస్తాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఇది మొట్టమొదటిది. రెండో మాటను మనం గమనించినట్లయితే థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం.
కాబట్టి
మొట్టమొదటిది శోధనలో నుండి తప్పించుటకు దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. రెండవ మాటను చూద్దాం చూడండి, ఎక్కడి నుండి కాపాడుట్లో దేవుడు మనల్ని నమ్మదగినటువంటి వాడుగా ఉన్నాడు.
అయితే
ఆ అయితే ప్రభువు నమ్మదగిన వాడు కనుక ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును.
అయితే ప్రభు నమ్మదగిన వాడు. ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుండి కాపాడుతాడట?
దుష్టత్వం.
మొట్టమొదటిది శోధన నుండి కాపాడుతాడు, ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు. రెండవది మనల్ని స్థిరపరుస్తాడు. దుష్టత్వం అంటే దుష్టుడు, అపవాది కపట హస్తాల నుండి, సాతానుడి ఆ చిక్కులో నీవు పడిపోకుండా ఉండునట్లు దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. తన కృపలో స్థిరపరిచి ఆ దుష్టుని నుండి మనల్ని కాపాడుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆ కాపాడేటటువంటి దేవుణ్ణి మనం స్తుతించేటటువంటి బిడలముగా ఉన్నామా ఈ మధ్యాహ్న కాల సమయంలో? ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, దుష్టుని నుండి, అపవాది కపట హస్తాల నుండి దేవుడు నిన్ను నన్ను కాపాడులో ఆయన నమ్మదగినటువంటి దేవుడు ఆయన. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది నీతో నాతో, దుష్టుని నుండి కాపాడుటలో నమ్మదగిన వాడు. మొట్టమొదటి శోధన నుండి కాపాడుటలో నమ్మదగిన వాడు. మూడో మాటను చెప్పి నేను వాక్య భాగాన్ని ముగిస్తాను. రండి, యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
ఎవనికి లేకపోయినా వాడు పాపములను
మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు.
మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును.
హల్లెలూయా.
హల్లెలూయా.
మొట్టమొదటిది శోధనల నుండి తప్పించుటలో దేవుడు నమ్మదగిన దేవుడు. రెండవది దుష్టుడు అపవాది కపట హస్తాలలో నుండి కాపాడుటలో నమ్మదగిన వాడు. మూడవది మన పాపములను మనము ఒప్పుకోవాలి.
ఒప్పుకొనిన యెడల
నీవు ప్రభు బలలో చేయబోయే ముందు గత వా గత కాలమంతా గత వారమంతట్లో ఒకవేళ నీ చూపుల ద్వారానో, నీ తలంపుల ద్వారానో, నీ చేతుల ద్వారానో, నీ నడకల ద్వారానో నీవు ఒకవేళ క్రీస్తును కలిగి ఉండి కూడా ఈ లోకంలో లోక శరీర ఆశలను బట్టి, నేత్రాశను బట్టి, జీవపు డమ్మాన్ని బట్టి నీవు లోకంలో పడిపోయినటువంటి స్థితిలో నువ్వు ఒకవేళ నీవు ఉన్నావేమో. ఎందుకంటే ఇందాక మనం మూలవాక్యంలో తాను నిలుచున్నానని తలంచుకొని వాడు పడిపోకుండా ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకొనవలెను.
నువ్వు పడిపోకూడదు. క్రీస్తులో నీవు కడగ క్రీస్తు రక్తంలో కడగబడి క్రీస్తు అనే బండ మీద నీవు నిలబడుతున్నప్పుడు నువ్వు జారిపోకుండా, నిరుత్సాహపడిపోకుండా, పడిపోకుండా జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే ఒకవేళ శోధన వచ్చినా ఆ శోధన నుండి తప్పించడంలో దేవుడు నమ్మదగినవాడు. ఒకవేళ సాతానుడు నిన్ను దుష్టుడు శోధించిన ఆ దుష్టుడిలో నుండి కాపాడుటలో, నిన్ను నన్ను స్థిరపరచుటలో దేవుడు నమ్మదగిన వాడు. మూడవది, మన పాపములను మనము ఒప్పుకొని ఎడల
ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడు.
ఆయన నమ్మదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మన పాపములను, మన స్థితిగతులన్నిటినీ, మన రోత పాత బ్రతుకును మనం ఒప్పుకొని క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన శరీర రక్త మాంసాల్లో రక్షణ బాప్తిసం తీసుకుని ఆయన శరీర రక్త మాంసాలను చేయబోయే ముందు నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి.
హల్లెలూయా.
మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడును గనుక
నీతిమంతుడును ఆయన మన పాపములను
ఆ ఆయన మన పాపములన్నింటినీ క్షమించేవాడు.
క్షమించి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం చేస్తాడంటే దేవుడు పాపములన్నిటినీ క్షమించే దేవుడు ఆయన.
క్షమించి. హల్లెలూయా.
నీవు నీ అతిక్రమ క్రియల నుండి ఒప్పుకొనగలిగితే, నీ స్థితిని నువ్వు మార్చుకోగలిగితే, నీ పాపము బ్రతుకుని నువ్వు మార్చుకోగలిగితే, ఆయన మన పాపములను మనము ఒప్పుకొని ఎడల, కప్పుకుంటేనా ఒప్పుకుంటేనా?
ఒప్పుకొనిన యెడల.
కప్పుకుంటే మరలా మరలా కనబడతాయి.
ఒప్పుకొనిన యెడల.
ఒప్పుకుంటే ఆ పాపము ఇక ఎన్నటికీ ఆయన జ్ఞాపకం చేసుకోలేడు. ప్రియమైనటువంటి వాళ్ళ, ఆ, మన పాపములను ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన పాపములన్నింటినీ క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు.
ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును. ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. దయ- హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. మనల్ని సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని ఇచ్చుటలో దేవుడు నమ్మదగిన దేవుడు, నీతిమంతుడైన దేవుడు. ప్రియులారా, మరి మనం ఎలా ఉన్నాం?
హల్లెలూయా.
మనము నిలుచున్నామని మనం తలంచుకుంటూ పడిపోకుండా, నిరుత్సాహపడిపోకుండా. ఎందుకంటే ఒకవేళ శోధనలు వచ్చినా ఆ శోధనల నుండి ఎవరు తప్పిస్తారు?
దేవుడు తప్ప.
దేవుడే తప్పిస్తారు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు.
హల్లెలూయా.
అలాగనే దుష్టుడు అపవాది నిన్ను బాధ పెడుతున్నా కానీ ఆ దుష్టుని నుండి కాపాడుటలో కూడా ఎవరు నమ్మదగిన వాడు? దేవుడే నమ్మదగిన వాడు.
నమ్మదగిన వాడు.
ఎందుకు నిన్ను నన్ను కాపాడుతాడు. ఆ సాతాను కపట హస్తాల్లో నువ్వు చిక్కబడిపోకుండా ఉండునట్లు దేవుడు నిన్ను కాపాడి స్థిరపరుస్తాడు ఆయనలో. మూడవది, మన పాపములను మనం ఒప్పుకునేటువంటి వారమైతే మనల్ని దుర్నీతి నుండి కాపాడి పరిశుద్ధమైన జీవితాన్ని, పవిత్రమైనటువంటి జీవితాన్ని ఇచ్చుటలో నమ్మదగిన దేవుడు, నమ్మదగినటువంటి దేవుడు.
ఒప్పుకొని అలా వాడు.
ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, మరి నేను ఈ మూడు విషయాలు క్లుప్తంగా చెప్పాను. మూడు విషయాల్లో దేవుడు నమ్మదగినటువంటి వాడు కనుక మనము క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనము జారిపోకుండా, పడిపోకుండా క్రీస్తు రాక కొరకు సిద్ధపడి క్రీస్తు రాక కొరకు ఎదురు చూసేటటువంటి బిడ్డలముగా ఉందామని చెప్పని మనల్ని మనం పరిశీలన చేసుకొని మన స్థితిగతులన్నింటినీ మనం మార్చుకొని మన పాపపు క్రియలన్నింటినీ మనం ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని సమస్త దుర్నీతి నుండి కాపాడుటలో ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడైన దేవుడు. కనుక మనం పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిద్దామని చెప్పని తీర్మానం చేసుకొని ప్రభు బలలోనికి మనం వెళదాం. ఈ కొద్ది మాటలను దేవుడు దీవించులాగున చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు బలలో చేయవేయబోయే ముందు నిన్ను నువ్వు మోకరించి ప్రార్థన తీర్మానం చేసుకో. అయ్యా, నేను నిలుచున్నానని పడిపోకుండా ఉండినట్లు జాగ్రత్తగా చూసుకోమంటున్నా. ఒకవేళ ఈ వారాంతం అంతట్లో నా చూపుల ద్వారా, తలంపుల ద్వారా, అవును తండ్రి, నీ శరీర రక్త మాంసం మేము చేయవేయబోయే మమ్మల్ని మనం స్వపరీక్ష చేసుకుని తన్ను తాను పరీక్షించుకొని ఈ ప్రభు బలలోనిది త్రాగాలి, ఆయన శరీరమును భుజించాలని లేఖనం సెలవించిన రీతిగా. ఎందుకంటే నువ్వు నమ్మదగిన దేవుడవు నాయన, శోధనలో నుండి తప్పించడంలో నమ్మదగిన వాడవు, దుష్టుని నుండి కాపాడుటలో విడిపించడంలో నమ్మదగిన దేవుడవు. పాపాలన్నింటినీ మేము ఒప్పుకుంటే మమ్మల్ని క్షమించి మా దుర్నీతిని అంతటిని కడిగివేసి పరిశుద్ధమైన జీవితాన్ని ఇచ్చుట్లో నువ్వు నమ్మదగిన దేవుడవు ప్రభువా.
కనుక తండ్రి, మా స్థితిగతులన్నింటినీ మేము ఒప్పుకొని ఈ శరీర రక్త మాంసాలు చేయవేసే కృప ఇక్కడ చేరున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకు కూడా దయచేయమని, మీరే తోడుండమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థిస్తూ వినయముతో వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మీరు వందనాలు. ఈ సమయం ఇచ్చినటువంటి స్థానిక దైవజనులకు కూడా ప్రత్యేకమైన వందనాలు.